Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu.
Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఈ వీడియో ఏంటి అని అంటే, ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయింది. మామూలుగా నేను రోజు పడుకుండే ముందు హాట్ వాటర్ అయితే తాగుతున్నాను ఒక వన్ వీక్ టూ వీక్స్ నుంచి. సో తాగుతూ ఉంటే మా బుడ్డదానికి డౌట్ వచ్చింది, ఎందుకమ్మా పడుకుండే ముందే వాటర్ తాగుతావు, వాటర్ తాగితే వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది కదా, లేయాల్సి వస్తుంది కదా, ఎందుకు తాగుతున్నావు అమ్మా అని మా బుడ్డదైతే అడిగింది. సో మా బుడ్డది అలా అడగగానే సరే బుడ్డదానికి ఎలాగో తెలియాలి కదా నేను ఎందుకు తాగుతున్నాను అనేది ఒక వీడియో చేస్తే తెలియని వాళ్ళకి తెలుస్తుంది, యూజ్ అవుతుంది అన్న థాట్తో అయితే వీడియో అయితే చేస్తున్నాము. అంతే కదే.
అవును.
మామూలుగా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే మార్నింగ్ లేవగానే గోరువెచ్చని నీళ్ళు తాగితే బాగుంటుంది అనేసి తెలిసిన విషయం. మోషన్కి ఫ్రీగా వెళ్ళొచ్చు అటు ఇటు తిరిగితే అనేది అందరికీ తెలిసిన విషయము. సో అందుకోసం అని చెప్పి చాలామంది కూడా మార్నింగ్ లేవగానే గోరువెచ్చని నీళ్ళు తాగడం అయితే అలవాటు చేసుకున్నారు. తెలియని వాళ్ళకి కూడా ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యమా అని చెప్పేసి చాలామందికి తెలిసే ఉంటుంది. సో అది కాకపోతే టూ థౌజండ్ ఎయిటీన్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను, దాన్ని బట్టి నైట్ పూట ఎందుకు తాగుతున్నాను అనేది అయితే మీకు తెలుస్తుంది. టూ థౌజండ్ ఎయిటీన్లో బుడ్డది పుట్టినప్పుడు, సో బుడ్డది పుట్టినప్పుడు మా అమ్మ age forty two forty five ఆ మధ్యలో ఉంటుంది. సో అప్పుడు ఫార్టీ ఫైవ్ అయిన తర్వాత మెన్స్ట్రల్ ఆగిపోయిన తర్వాత ఎవ్రీ ఇయర్ కంపల్సరీ చెక్ చేయించాలి అని చెప్పేసి ఆ ఇయరే స్టార్ట్ చేసాము, ఫుల్ బాడీ స్కాన్ చేయి చెక్ చేయించాలి అని చెప్పేసి. సో మాకు దగ్గరలో ఉన్న కేర్ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. మార్నింగ్ ఎయిట్కి ఏం తినకుండా వెళ్ళి ఈవినింగ్ వరకు ఉండి అన్ని టెస్ట్లు అయితే చేయించేసుకున్నాము. అన్ని టెస్ట్లు చేయించుకుంటే అన్నీ బాగున్నాయి. అబ్డామినల్ స్కాన్ చేయించుకున్నప్పుడు అబ్డామిన్లో fibroid ఉందని వచ్చింది అండ్ ఫ్యాటీ లివర్ ఉందని వచ్చింది. అండ్ చెస్ట్ స్కాన్ తీయించుకున్నప్పుడు చెస్ట్లో సిస్ట్ ఉంది అని వచ్చింది. సో రిజల్ట్ చూసుకోగానే సరే కొన్ని కరిగిపోతాయి, సిస్ట్ అయినా కానీ fibroid అయినా కానీ దాన్ని సైజు బట్టి కరిగిపోతుంది, భయపడాల్సిన సైజు పెద్దది ఉంటేనే భయపడాలి అని ఒక ఐడియా ఉండింది మాకు. సో సరే మనం ఇవన్నీ ఎందుకు అనుకోవడము, డాక్టర్ కన్సల్టెంట్ ఎలాగో ఉంటుంది కదా దాన్ని బట్టి అని చెప్పేసి కూల్గా కూర్చొని ఉన్నాము. గైనకాలజిస్ట్ కన్సల్టెంట్ వెళ్ళగానే గైనకాలజిస్ట్కి ఆమె fibroid చూసి fibroid కొంచెం పెద్దదిగానే ఉంది, ఆపరేషన్ చేయాలి అని అయితే చెప్పింది. అండ్ సరే దాని ఆపరేషన్ అని పక్కన పెట్టేసి, అప్పటికే మా అమ్మకి షుగర్ ఉంది, ఆపరేషన్ అంటే కష్టమైపోతుంది అని చెప్పేసి అసలుకి లిటరల్గా ఎంత టెన్షన్ పడ్డామంటే చాలా టెన్షన్ పడ్డాము. అది అలా ఉంటే సరే ఇక చెస్ట్లో ఉండే సిస్ట్కి అని అడిగితే ఇది నాకు అర్థం కావట్లేదు, జనరల్ సర్జన్ సర్జన్కి రాస్తాను, జనరల్ సర్జన్కి వెళ్ళి కలవండి అని అయితే చెప్పింది. సో రిపోర్ట్స్ అన్నీ పట్టుకొని జనరల్ సర్జన్ దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆయన కూడా చూసి ఇది కూడా సర్జరీ చేయాల్సిందే అని చెప్పేసి ఇంకా సర్జికల్ ప్రొఫైల్ సజెస్ట్ చేసేసి ఇవన్నీ చేసుకొని వచ్చేయండి, ఆపరేషన్కి రెడీ చేసుకుందామా అని అని చెప్పాడు. కానీ ఎప్పుడు కూడా ఒక డాక్టర్ సజెషన్ తీసుకోకూడదు కదా. మా రిలేటివ్స్లోనే మా అక్కు తెలిసిన డాక్టర్ చదివిన అక్క ఉన్నారు. సో ఫస్ట్ రిపోర్ట్స్ ఆ అక్కకి పెడితే ఆ అక్క ఒకసారి గైనకాలజిస్ట్ని మీరు ఎప్పుడు గైనకాలజిస్ట్ని కలవండి అని సజెషన్ ఇచ్చింది. సో మా ఇది ఫస్ట్ టైం చూపించుకుంది కాబట్టి హైదరాబాద్లో అంత నమ్మకం లేదు. నెల్లూరులో అయితే మా అమ్మ ఎప్పటి నుంచో చూపించుకుంటున్న డాక్టరు ఫ్యామిలీ డాక్టర్ లాగా అలవాటు కాబట్టి సో నెల్లూరుకి వచ్చేసి మీ అమ్మ ఎప్పుడు చూపించుకునే డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళింది. వెళ్ళి ఫస్ట్ ఆ రిపోర్ట్స్ అయితే చూపించింది. fibroid సైజు చిన్నదిగానే ఉంది, పెరిగినప్పుడు చూసుకోవచ్చు అని, ఇబ్బంది అయితే లేదు దానివల్ల ఇప్పుడు అని చెప్పింది. అండ్ ఈ చెస్ట్లో వచ్చిన సిస్ట్ కోసం వచ్చేసి అలా క్యాన్సర్ హాస్పిటల్లో తెలిసిన డాక్టరే, మేము ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే డాక్టరే, మా వెళ్ళి రిపోర్ట్ చూపిస్తే అది చిన్నదే సైజు, ఇప్పుడు అవసరం లేదు, కాకపోతే ఎవ్రీ ఇయర్ చెక్ చేసుకుంటూ ఉండాలి అని చెప్పి అయితే పంపించేసింది. అక్కడ అసలు ఎంత హడావిడి చేసేసారంటే ఇక ఆపరేషన్ చేసేసేయాలి అన్నట్టు చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు మంచిగా చూసి చెప్పారు. అంటే తేడా ఎక్కడుందో నాకైతే తెలియలేదు, కానీ అక్కడ లిటరల్గా ఎంత బాధేసింది అంటే, అంటే చిన్న పిల్లుంది, మా అమ్మకి షుగర్ ఉంది, ఇప్పుడు ఆపరేషన్ చేస్తే ఎట్లా ఏం ఏం అర్థం కాకుండా మైండ్ బ్లాంక్ అయిపోయింది. నెల్లూరుకి రాగానే ఇక్కడ డాక్టర్కి చూపించిన తర్వాత అన్నీ హ్యాపీగా ఇదైంది. సో కాకపోతే ఈ ఫైబ్రాయిడ్స్ కోసము అండ్ ఫైబ్రాయిడ్తో పాటు మా అమ్మకి ఫ్యాటీ లివర్ అనేది కూడా ఉండింది. సో ఫ్యాటీ లివర్ అనేది ఇప్పుడు ప్రతి నలుగురు స్కాన్ చేయించుకుంటే ముగ్గురికి అయితే కంపల్సరీ ఉంటుంది. Because of బయట ఫుడ్ అది ఎక్కువ తినడం వల్ల, దానివల్ల ఆ ఫ్యాటీ లివర్కి ఫైబ్రాయిడ్కి డాక్టర్ ఇచ్చిన సజెషన్ మా అమ్మకి పడుకుంటే ముందు వేడి నీళ్ళు తాగు అని చెప్పిందంట. మా అమ్మ డాక్టర్ని నమ్మి every day every day night water తాగుతూ ఉండేది. సో అదంతా అయిపోయిన తర్వాత ఎవ్రీ ఇయర్ స్కాన్ చేయించుకుంటూ ఉంది. సిస్ట్ అలానే ఉంది, అబ్డామినల్ కూడా బాగానే ఉంది, ఏం ఇబ్బంది లేదు. లాస్ట్ ఇయర్ నేను ఇండియాకి వెళ్ళినప్పుడు నేను మా అమ్మ, ఇంకా మళ్ళీ మా అమ్మ హోల్ చెకప్, నేను కూడా ఒక్కసారి హోల్ చేయించుకుందామని చేయించుకున్నాము. నాకు కూడా అబ్డామినల్ స్కాన్ చేయించుకున్నప్పుడు సిస్ట్ ఉంది, అయితే చిన్న సైజు జీరో పాయింట్ సంథింగ్ ఎంతో ఉంది అని చెప్పారు, అది కరిగిపోతుంది అని చెప్పారు. నాకు సిస్ట్ ఉంది అనగానే నాకు మా అమ్మ fibroid గుర్తు వచ్చింది. అప్పుడు అప్పుడు గుర్తొచ్చి అప్పుడు మా అమ్మని అడిగితే మా అమ్మ చెప్పింది, ఇక్కడ ఇలా ఉండింది కదమ్మా ఏం చేసావనంటే, డాక్టర్ అమ్మ ఇలా చెప్పింది కదా అప్పుడు దాన్ని నేను కంటిన్యూస్గా గుర్తున్నప్పుడల్లా తాగుతా, అంటే మానేయకుండా మోస్ట్లీ హాట్ వాటర్ తాగి పడుకుంటూ ఉన్నాను అని చెప్పింది. సో అసలు మా అమ్మకి తర్వాత fibroid అనే సమస్య లేదైతే ఇప్పుడు ఆ ఫ్యాటీ లివర్ కూడా పెరగలేదు అండ్ then అట్టని తగ్గలేదు, పెరగనైతే పెరగలేదు అటు తగ్గలేదు, సో కాన్స్టెంట్గా అలానే ఉండిపోయింది. సో పడుకుండే ముందు గ్లాస్ ఆఫ్ హాట్ వాటర్ తాగడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి నాకు తెలిసినవి ఇవే, కానీ ఇంకా ఎన్నో చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మన పెద్దవాళ్ళు ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి చెప్తారు, సెవెంత్ మంత్ ఆ టైం వచ్చినప్పటి నుంచి, fifth month or seventh month వచ్చినప్పటి నుంచి కంపల్సరీగా హాట్ వాటర్ తాగి పడుకుంటే మనం తిన్నదంతా బిడ్డ మీద పేరుకోకుండా ఉంటుంది అని అని చెప్తారు. సో అలా చెప్పినప్పుడు పెద్దవాళ్ళు చెప్తే లాజిక్ లేదులే సైన్స్ అని చెప్పి కొట్టేస్తాము. కాకపోతే మన పెద్దవాళ్ళకి తెలిసే ఉంది అప్పటి నుంచి వేడి నీళ్ళకి అంత పవర్ ఉంది, అంటే బిడ్డ మీద పేరుకోకుండా అంతా పోతుంది అని చెప్పేసి. సో కంపల్సరీ మార్నింగ్ తాగినట్టే పడుకుండే ముందు కూడా ఒక గ్లాస్ ఆఫ్ హాట్ వాటర్, గోరువెచ్చని నీళ్ళు కూడా కాదు, కొంచెం వేడిగా ఉండే నీళ్ళే తాగితే ఇన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో మా బుడ్డది అడగటం వల్ల ఈ వీడియో అయితే షేర్ చేసుకోగలిగాము. అంతే. ఈ వీడియో కనుక నచ్చితే
Please subscribe our channel. Thank you for watching.
thank you for watching. Bye bye.